భవిష్యత్తు కోసం పాటుపడుతున్నటువంటి మాస్టర్ విజయ్ కుమార్ లాంటి మాస్టర్లు ఉన్నప్పుడు మన బిడ్డల్ని ఇక్కడ పంపించుకోవటం, వారికి సహకరించడం, వారు అవసరమైనప్పుడు ఏదైతే చెప్తాడో, ఎవరైనా ప్రజాప్రతినిధులు వచ్చినప్పుడు లేదా విద్యాశాఖ అధికారులు వచ్చినప్పుడు మరి వారికి ఏదైనా పిలుపునిస్తే ఆ పిలుపుకి మనం స్పందిస్తే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మన పిల్లల భవిష్యత్తు కోసం కూడా వారు అండి, మీ బిడ్డకు చదువు రాకపోతే నన్ను అడగండి అని చెప్పి అంత ధైర్యం చెప్తున్నాడంటే ఆయన యొక్క ఆత్మవిశ్వాసానికి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఒకసారి. అలాంటి టీచర్స్ ఉన్నప్పుడు ఇందాక చెప్పాడు మాస్టర్ చెప్పారు, సార్ని వేరే స్కూల్కి ట్రాన్స్ఫర్ చేస్తే కొంతమంది పేరెంట్స్ నా దగ్గర రావడం జరిగింది, చెప్పడం జరిగింది. నేను నా స్థాయిలో మండల పరిషత్లో మీటింగ్లో కానీ విద్యాశాఖ అధికారులతో కానీ మాట్లాడి మండల అధికారులతో మాట్లాడి వారిని వెనక్కి తెప్పించుకోవడం జరిగింది. వారు ధన్యవాదాలు చెప్తున్నారు. కానీ నేనేం చెప్తున్నానంటే నా బాధ్యత అది, ఒక ప్రజాప్రతినిధిగా ఈ గ్రామానికి ఈ సెగ్మెంట్లో ఎంపీటీసీగా ఉన్నా కాబట్టి నేను చేయగలిగి నేను చేయాలి. అది నేనేదో ఆయన మీద భ్రమతోనో లేదా ఇంకొకటో ఇంకొకటో నా గొప్పతనం గురించి కాదు. నా గ్రామంలో పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఫలానా స్కూల్ మాస్టర్ వస్తే నా గ్రామంలో పిల్లలు బాగుంటారు అని చెప్పి నా బాధ్యత ప్రకారం నేను నా కర్తవ్యం నేను నెరవేర్చాను. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా ఎవరి కర్తవ్యాన్ని వారు నిర్వర్తిస్తే చక్కగా అభివృద్ధి చెందొచ్చు, మన కుటుంబాన్ని బాగు చేసుకోవచ్చు. ఈరోజు ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా చాలా సంతోషం వేసింది. అంటే గతంలో చూస్తే మొక్కలు కానీ లేదా రకరకాల పంపిణీ చేస్తాం, తీసుకెళ్తారు, అది సరైన గ్యాస్ పెట్టకుండా పాడైపోవట్లేదు. ఇప్పుడు ప్రభుత్వం మీకు ఇచ్చిన మొక్కకి ఒక పాస్పోర్ట్ కూడా ఇవ్వటం, ఆ మొక్కని మళ్ళీ ప్రతి 3 నెలలకి మరి విద్యాశాఖ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మండల స్థాయిలో వారు వచ్చి ఆ మొక్క బతికిందా లేదా, ఏ నెలలో ఏం చేశారు దానికి అని చెప్పి ఇందులో చక్కగా వివరణ కూడా ఉంది. అంటే మొక్కలకి చదువుతో పాటు మొక్కలకి ఇచ్చేటటువంటి ఇంపార్టెన్స్ కూడా చాలా అవసరం మనకి. మనం ఈ రోజున గాలి పీలుస్తున్నామంటే ఈ మొక్కలు ఉండబట్టే. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చక్కటి కార్యక్రమాన్ని ముందుగా ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా టీచర్ గారికి మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మెగా పేరెంట్స్ ఈవెంట్ ఇది చాలా అవసరం, చాలా ఆవశ్యక. మన పిల్లలకి మన స్కూల్లో ఏం అవసరాలు ఉన్నాయి, ఏం జరుగుతుంది, స్కూల్ పిల్లల భవిష్యత్తు కోసం ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని మాట్లాడుకోవడం కోసం ఒక కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టడం. ఇందులో మీకు ఆహారం ఏ విధంగా అందుతుంది, చక్కగా పెడుతున్నారు భోజనం ఎట్లా అందుతుంది, మీకు స్కూల్ కిట్స్ ఇచ్చారు కదా, వాళ్ళకి యూనిఫామ్ ఎందుకు వేరే ఉంది
దగ్గర ఉన్నాయి వాళ్ళ
వచ్చింది కదా కిట్స్ అన్ని మీకు స్కూల్ యూనిఫామ్
చెప్పండి అమ్మా, డ్రెస్సులు బుక్స్ అన్ని వచ్చాయి కదా మీకు?
వచ్చినాయా? ప్రభుత్వం గతంలో మేము చదువుకునే రోజుల్లో ఏ ఊరు ఏమి ఇచ్చేవాళ్ళు కాదు. మన అమ్మ మన నాన్న వాళ్ళు ఏదన్నా పలక కొనిస్తే ఆ పలక బలకమే మాకు దిక్కు. ఇప్పుడు ప్రభుత్వాలు మీ అభివృద్ధి కోసం, చిన్నపిల్లల అభివృద్ధి కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం, మీ భవిష్యత్తుని బంగారు బాటల్లో తీర్చిదిద్దడం కోసం అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది. అలాంటి సౌకర్యాలని ఉపయోగించుకొని మీరు మీ యొక్క భవిష్యత్తును అభివృద్ధి పరుచుకుంటారని ఆశిస్తున్నాను. ఈరోజు మీకు ఆ కిట్స్ ఇచ్చారు, బ్యాగు, బూట్లు, బెల్ట్లు ఇవన్నీ. పేరేం పెట్టారు మీకు? ఏం పేరు పెట్టారు? సర్వేపల్లి రాధాకృష్ణ కదా. ఆయన ఎవరు? ఆయన ఎవరు? ఆయన పేరు ఎందుకు పెట్టారు తెలుసా? విద్య యొక్క గొప్పతనం తెలియజేయడం కోసం సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పెట్టారు. రాధాకృష్ణ గారు ఎవరు? సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఒక పేద కుటుంబం నుంచి వచ్చి చదువుకొని ఉపాధ్యాయుడిగా ఉండి భారతదేశానికి రాష్ట్రపతిగా ఎన్నుకోబడ్డాడు. ఇన్ని కోట్ల మంది ఉన్నారు, ఎవరి పేరు కూడా పెట్టలేదు. ఆయన పేరు ఎందుకు పెట్టారు? విద్య. ఆయన చదువుకున్నాడు కాబట్టి, ఉపాధ్యాయుడిగా ఉన్నాడు కాబట్టి, ఉపాధ్యాయ వృత్తిలో ఉండి భారతదేశానికి ప్రథమ పౌరుడిగా ఎన్నుకోబడ్డాడు కాబట్టి ఆయన పేరు మీద మరి ఈ రోజున మీకు కిట్స్ అందించడం జరుగుతుంది. చదువులో ఉన్నటువంటి గొప్పదనాన్ని మీరు తెలుసుకొని ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం మాకేనా మీకేనా మొక్కలు పంపిణీ ఉందా? తెచ్చారు మొక్కలు. ప్రభుత్వం ప్రతి మొక్కని, మొక్కల యొక్క విలువని తెలియజేయటం కోసం విద్యార్థులకి, తల్లిదండ్రులకి మొక్కలు కూడా పంపిణీ చేయడం చాలా సంతోషం. మొక్కల విలువ తెలుసా? మొక్కలు లేకపోతే మనం బ్రతకలేము. మనం బ్రతకటానికి హాస్పిటల్స్కి వెళ్తే కొన్ని లక్షల కోట్లు ఖర్చు అవుతా ఉంది. అలాంటిది ఒక మొక్క మనకి ఇచ్చేటటువంటి ఆక్సిజన్ వల్ల మనకి, మన కుటుంబానికి ఎంతో మేలు జరుగుతుంది. అలాంటి మొక్కల పంపిణీ చేస్తుంది కాబట్టి ఆహారానికి, ఆరోగ్యానికి రెండింటికి మీకు ఏ మొక్కలు వచ్చినాయి? కాయ మొక్కలు వచ్చినాయి.
కాయలు పండ్లు మొక్కలు వేస్తున్నారు కాబట్టి ఆ మొక్కని ఇదివరకు గతంలో మొక్క ఇచ్చి వదిలేసేసేవాడు. మీరు పెంచితే పెంచారు, లేకపోతే లేదు. మీరు కూడా తీసుకెళ్ళి ఇక్కడ నాటుతారు, అది వచ్చిందా లేదా ఇది కాదు.
ఇక్కడ బయట మొక్కలు ఉన్నాయి.
ఇప్పుడు మొక్కలు కరెక్ట్గా పెంచడం కోసం ఒక పాస్పోర్ట్ కూడా ఇస్తున్నారు. మీరు ఇచ్చారా?
అంటే మొక్కలు వరకు
మొక్కలకి పాస్పోర్ట్ కూడా ఇస్తున్నారు. ఆ పాస్పోర్ట్ ఏంటి? ఆ మొక్క నువ్వు ఏ తారీఖున నాటేవు, ఆ మొక్కకి రోజువారీ ఎన్ని నీళ్ళు పోస్తున్నావు, లేదా నెలకు మందులు వేస్తున్నావా, 3 నెలలకు ఒకసారి వచ్చి ఆ మొక్కను మళ్ళీ పరిశీలిస్తారు. మేము పరిశీలిస్తాం, ఆ మొక్క పెరిగిందా లేదా, ఏంటి నువ్వు జాగ్రత్త తీసుకుంటున్నావు లేదా. అంటే మొక్కలకి ఇచ్చిన ప్రాముఖ్యత ప్రభుత్వం మనం కూడా తెలుసుకొని మొక్కలు చక్కగా పెంచుకుందాం, గురువుల్ని పోషించుకుందాం. మన భారతదేశంలో సాంప్రదాయం తల్లిదండ్రుల కన్నా కూడా తల్లిదండ్రులు తర్వాత గురువుల్ని మనం ముఖ్యంగా ఎక్కువగా పూజించుకోవాలి. వారు చెప్పేటటువంటి ప్రైవేట్ స్కూల్స్లో ఇంటర్మీడియట్ 10th వాళ్ళు అక్కడ చెప్పేది, ఇక్కడ క్వాలిఫైడ్ వాళ్ళు కూడా ఉత్తమమైన వాళ్ళు టెస్ట్ రాసి పాస్ అయిన వాళ్ళనే మీకు ఉపాధ్యాయులుగా మరి కొన్ని లక్షల శాలరీలు ఇస్తా ఉపాధ్యాయులు నియమించడం జరుగుతుంది. అలాంటి ఉపాధ్యాయుల యొక్క టాలెంట్ని, వాళ్ళ యొక్క తెలివిని, వాళ్ళ యొక్క పరిజ్ఞానాన్ని, వాళ్ళ యొక్క జ్ఞానాన్ని మనం ఉపయోగించుకొని మీరు అభివృద్ధి చెందాలని, ఈ గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ మీకు మరొకసారి గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ విద్యార్థులకి ఆశీర్వదిస్తున్నాను. Thank you.